మీడియా మిత్రులందరూ కూడా విచ్చేసి మీకోసం ప్రత్యేకంగా ఇక్కడ సీట్లు ఉన్నాయండి, వాటిలో ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా రోడ్డు భద్రత అనేది నిన్నటి రోజున 12/1/2026 నుండి మన telangana రాష్ట్ర డీజీపీ గారు శ్రీ బి శివ రోడ్డు భద్రతా ప్రోగ్రాం ప్రారంభించినారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రోడ్డు ప్రమాదాల బారిన పడి చాలా మంది వారి విలువైన ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు మరియు అంగవైకల్యం పొందడం వలన వారి జీవితాలలో చాలా జిల్లా పోలీస్ అధికారి శ్రీ ఎస్పి అశోక్ కుమార్ గారు వారి చేతుల మీదుగా మన JAGTIAL జిల్లా కేంద్రంలో ఎస్పీ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ DG sir, honourable DG sir, honourable CM sir తోని ఒకటి ఈ అరైవ్ Alive ప్రోగ్రామ్ ఇనాగ్రేట్ చేశారు. సో ఈ ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటి అంటే మనం ఈ రోడ్ సేఫ్టీ ఎట్లా అవేర్నెస్ పెంచాలా దీని గురించి ఉంటుంది. మీ అందరికీ తెలిసింది, ఇప్పుడు మన జిల్లా చూస్తే మన జిల్లాలో దాదాపు 400 పైన లైఫ్ లాస్ రోడ్ యాక్సిడెంట్ వల్లనే అయింది. ఇది ఆ కారణం వేరే వేరే ఉంటుంది. కొన్ని ఇట్లా స్పీడ్ డ్రైవింగ్ వల్ల, కొన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల అవుతుంది, కొన్ని engineering defect on the road వల్ల ఎట్లా అవుతుంది. సో మనకి ఇప్పుడు ఫోకస్ ఏం చేయాలంటే దీంట్లో లాస్ ఆఫ్ లైఫ్ అది చాలా ప్రిషియస్ ఏజ్ వాళ్ళకి అవుతుంది. దాదాపు ఇది మనం అప్రాక్సిమేట్లీ 30 to 40 age మధ్యలో ఉన్న మన జనాలు ఎక్కువ దీనివల్ల లైఫ్ లాస్ అవుతున్నాయి. సో ఇది తగ్గాలంటే మనం ఒకటి ఇది ఈ రోడ్ సేఫ్టీ గురించి ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. మనకి అది డిఫెన్సివ్ డ్రైవింగ్ గురించి ఎప్పుడు ఒక కొత్త మనం ముందు తీసుకువెళ్ళాలి. ఇది ఒక విషయం. డిఫెన్సివ్ డ్రైవింగ్ అంటే మనం ఒక పాయింట్ నుంచి ఒక పాయింట్ వెళ్ళాలి. Let's say మనం JAGTIAL నుంచి కరీంనగర్ వెళ్ళాలంటే మనం ఏం చూస్తున్నాము, ఎంత సమయం తర్వాత మనం అక్కడ రీచ్ అవుతాము దాని గురించి చూస్తాము, అవునా కదా? మనం ఎప్పుడైనా అట్లా ఈ కరీంనగర్ ఎంతసేపు పడతాయి అంటే మనం అడుగుతాము. బట్ మనం సేఫ్లీ ఎట్లా వెళ్ళాలి ఆ దాని గురించి ఎప్పుడైనా మాట్లాడము. సో మనం సేఫ్టీ ఎట్లా ఆ డెస్టినేషన్ ప్లేస్కి రీచ్ అయ్యాలా దాని గురించి మాట్లాడాలి. మనం కుటుంబ సభ్యులు, మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన స్నేహితులు, సో వాళ్ళతోని సేఫ్టీ గురించి అట్లా రీచ్ అయ్యేలా దానికి సంబంధించి మాట్లాడాలంటే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టారా, లేకపోతే టూ వీలర్లో ఉన్నప్పుడు వాళ్ళు హెల్మెట్ పెట్టారా, వాళ్ళకి ఇది ఫోన్ మీరు జేబులో పెట్టుకోండి, ఇది మీరు చేయిలో పెట్టుకోకండి, అది ఫోన్ లిఫ్ట్ చేయకండి, ఆ మాట మనం వాళ్ళకి ముందే ఇది గైడ్లైన్ అలాగా చెప్పాలి. సో ఇది కాన్సెప్ట్లో మన రోడ్ సేఫ్టీ చూడాలి అంటే పోలీస్ ఒకటే మనం చేస్తే ఎంత ఇంపాక్ట్ సొసైటీలో రాదు. మనకి ఇప్పుడు అందరు మీ విలేజర్స్, యూత్, స్టూడెంట్స్, మీడియా మిత్రుడు, public representative, all government official మనకి సహయోగం అవసరం. So I request all of you kindly, ఇది ఒక 10 days programme మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి అండ్ గవర్నమెంట్ తరఫు నుంచి కూడా మీరు అందరు దీనికి స్ప్రెడ్ చేయండి. అండ్ ఈ రోడ్ సేఫ్టీ గురించి మీ కుటుంబ సభ్యులతో, మీ ఫ్రెండ్స్తోని మాట్లాడండి. అండ్ I hope that మనం మన రాష్ట్రంలో, మన దేశంలో మనం ఈ మన ఏదైనా రోడ్ యాక్సిడెంట్ వల్ల ఇట్లా ప్రిషియస్ లైఫ్ లాస్ అవుతుంది, దానికి మనం డిక్రీజ్ చేస్తాం. Thank you.
మనము ఫస్ట్ మనకి సంక్రాంతి భోగి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. So happy Sankranti and happy Bhogi. And regarding this Arrive Alive program, road safety awareness పరంగా ఆలోచిస్తూ ఉంటే, this month is state government కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఈ మంత్ అంతా కూడా మనం రోడ్ సేఫ్టీ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలి. యూత్లో కానీ, లేకపోతే వెహికల్స్ డ్రైవ్ చేస్తున్న దీంట్లో కానీ, లేకపోతే డ్రైవర్స్ కానీ, డ్రైవర్స్ అసోసియేషన్ సంబంధించిన కానీ ఏమైనా కూడా అవేర్నెస్ ఈ మంత్ అంతా కూడా క్రియేట్ చేయాలి అనేది మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. మనం కూడా వేరియస్ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాం. బట్ రీసెంట్గా from my own personal experience, నిన్న night when I was going to my home, ఒక టూ వీలర్ పర్సన్ ఒక చేతితో డ్రైవ్ చేస్తూ ఉన్నాడు, సెకండ్ హ్యాండ్తో వీడియో కాల్ లా మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. So in busy traffic in Jagtial జంక్షన్లో, సో ఇలాగ వీడియో కాల్ మాట్లాడుతా ఒక చేత్తో డ్రైవింగ్ చేస్తా వెళ్తూ ఉన్నాడు. So this is yesterday night event ఇది. ఒక 4 days back one of my close friends Sabarimala దర్శనానికి వెళ్ళి అక్కడ ఎయిర్పోర్ట్కి వస్తూ ఉండగా మార్నింగ్ 4 o'clock టైంలో డ్రైవర్ డ్రైవ్ చేస్తూ డ్రైవ్ చేస్తూ పడుకుని పోయాడు. So nobody wore a seat belt. వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి లారీని గుద్దేయడం వల్ల నలుగురు ఫ్రెండ్స్లో ఒక ఫ్రెండ్ చనిపోయారు. ముగ్గురు ఫ్రెండ్స్ ఇంకా స్టిల్ శబరిమల దగ్గర ఉన్న అలువా అనే మున్సిపాలిటీ సంబంధించిన హాస్పిటల్లో ఇంకా కూడా they are being treated. So ఇది వన్. అండ్ ఒక 6 మంత్స్ బ్యాక్ మేము పర్సనల్లీ నేను డ్రైవ్ చేస్తున్నప్పుడు ఒక నైట్ టైం 8 o'clock ఒక హాస్పిటల్ బయట నేను పర్సనల్ డ్రైవింగ్ వెళ్తున్నప్పుడు వెహికల్ పక్కన పార్క్ చేస్తే వెనకాతల నుంచి ఒక పర్సన్ డ్రంక్ అండ్ డ్రైవ్లో వచ్చి నా వెహికల్ని గుద్దేసి మళ్ళీ వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు. So these are all the incidents personally నా లైఫ్లో జరిగినవి చెప్తా ఉన్నాం మేము. అంటే అది కాకుండా మీ అందరి లైఫ్లో కూడా మీరు చూసే ఉంటారు. బట్ బేసికల్లీ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఎందుకు చేస్తూ ఉన్నామో ఇవన్నీ కూడా అవేర్నెస్ ఏంటంటే, లైఫ్ అనేది చాలా ప్రెషియస్ అండి. లైఫ్ ఒకసారి పోయింది అంటే ఇంక మళ్ళీ వెనక్కి వచ్చేది ఏం లేదు. మనకు ఉండేది కూడా ఒకటే లైఫ్. అది ఏదో మనం 60 స్పీడ్ నుంచి మనం 90 స్పీడ్ 95 స్పీడ్లో వెళ్ళిపోతే మనం ఏమి ఎవరు కూడా మనకి ప్రెసిడెన్షియల్ అవార్డ్స్ వచ్చేవు. అలాగని చెప్పి మనం వెళ్ళాల్సిన టైంలో ఎక్స్ట్రాగా ఒక 10 నిమిషాలు సేవ్ చేసుకొని మనము అక్కడికి వెళ్ళి చేసేసేది కూడా ఏం లేదనమాట. So 90% of the road accidents జరిగేవన్నీ కూడా ఎప్పుడు స్పీడ్ వల్లే జరుగుతాయి. And more than 95% of the accidents involving two wheelers అవన్నీ కూడా హై స్పీడ్తోనే జరుగుతాయి. స్పీడ్ వన్స్ అయిన తర్వాత మనం సడన్గా రోడ్డు మీద కుక్క వచ్చినా, లేకపోతే కోతి వచ్చినా, లేకపోతే రోడ్డు మీద ఆవు వచ్చినా, లేకపోతే సడన్గా ఎవరైనా జంక్షన్లో ఉంటే ఎవరైనా సడన్గా అటు నుంచి ఎటైనా వచ్చినా, లేకపోతే ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా మనం వెంటనే మనం వెహికల్ ఆపలేము. డైరెక్ట్గా వెళ్ళి హిట్ క్రితం లైసెన్స్ తీసుకున్నా కూడా ఇప్పటిదాకా స్పెసిఫిక్గా రూల్స్ అని ఉండకపోవచ్చు. లేకపోతే ఇక్కడ మనకి లారీ డ్రైవర్స్ కానీ ఎవరైనా ఉంటే కూడా కంటిన్యూస్గా వాళ్ళు డేకి 10-12 అవర్స్ డ్రైవ్ చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఇంకా 14 అవర్స్ 15 అవర్స్ డ్రైవ్ చేస్తూ ఉంటారు. ఒక 10 అవర్స్ డ్రైవ్ చేసిన తర్వాత ఏంటంటే మనకి మసక మసకగా కనిపిస్తూ ఉంటుంది. మన ఐసైట్ కూడా మనకి కొద్దిగా క్లారిటీ ఉండదు. ఇక్కడ ఎవరైనా ఎక్స్పీరియన్స్ ఉంటే తెలుస్తూ ఉంటుంది. వన్ డేలో ఒక 10 అవర్స్ డ్రైవ్ చేసిన తర్వాత లారీ, వెహికల్, టూ వీలర్ ఏదన్నా కూడా కొద్ది మసక మసకగా కనిపించి కొద్దిగా మనకి మన స్పీడ్ కానీ దానికి సంబంధించిన కూడా కొద్దిగా డిఫరెన్స్ వస్తూ ఉంటుంది. సో దీనివల్ల very high probability of accidents. So most importantly, I won't give my speech will be not be very long, but most importantly high speed అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దండి. సో ఎనీథింగ్ అబౌవ్ 70 తర్వాత మనకి బండి అనేది మన కంట్రోల్లో ఉండదు, 2 వీలర్ అయినా 4 వీలర్ అయినా. అండ్ బిజీ రోడ్స్లో అయితే ఆఫ్టర్ మోర్ దెన్ 50 అయినా కూడా మనకి సడన్గా ఎవరైనా పిల్లలు వచ్చేసినా లేకపోతే ఏమొచ్చేసినా కూడా ఇబ్బంది అవుతుంది. సో స్పీడ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, అది చేయొద్దు. Second thing, drunk and driving అనేది ఈ మధ్య చాలా ఎక్కువ నడుస్తూ ఉంది. సో మనకి 18+ తర్వాత మనకి డ్రింకింగ్ అనేది చాలా కామన్గా హ్యాబిట్ అయింది. అండ్ డ్రింకింగ్ చేసిన తర్వాత డ్రైవింగ్ చేయడము, బయట ఎక్కడో డ్రింక్ చేసి ఇంటికి వెళ్ళడము, లేకపోతే ఇవన్నీ కూడా చాలా ఎక్కువ చూస్తూ ఉన్నాం. దీనివల్ల యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. ఒకటి మీ ప్రాణాలకు సంబంధించింది, ఒకటి మీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. రెండు, మీరు ఎవరైనా డాష్ ఇచ్చి వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళ ప్రాణాలు కూడా మీరు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో ఈ రెండు కూడా మనము వేరే వాళ్ళ ప్రాణాలు మన ప్రాణాలు రెండు కూడా, అంటే ఒక బైక్ మనం తీసినప్పుడు, ఒక కార్ మనం తీసినప్పుడు ఓన్లీ మన ప్రాణమే కాకుండా రోడ్డు మీద ఉన్న వాళ్ళ ప్రాణాలు కూడా మనం ఆలోచించాలి. కాబట్టి drunk and driving and high speed, these are the most important thing. And ఈ మధ్య మేము రోడ్ సేఫ్టీ మీటింగ్స్ తీసుకొని కొన్ని జంక్షన్స్లో మనకి ఇక్కడ హై స్పీడ్ వెళ్తున్నారని చెప్పి మనం విరివిగా కూడా ఈ స్పీడ్ బ్రేకర్స్ కూడా వేయడం జరిగింది. బట్ సడన్గా చాలాసార్లు ఈ మధ్య I'm getting lot of complaints. Speed breakers వచ్చేసి సడన్గా ఫాస్ట్గా వచ్చేసి దగ్గర స్పీడ్ బ్రేకర్ చూసుకొని అది జంప్ అయ్యి కింద పడిపోయి దెబ్బలు తగిలించిన వాళ్ళు అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. అంటే స్పీడ్ బ్రేకర్ చేసినా కూడా ఈ ప్రాబ్లమ్స్ అవి వస్తూ ఉన్నాయి. సో సింపుల్ సొల్యూషన్ ఏంటంటే మీకు రూల్ పొజిషన్స్ తెలియాలి, హై స్పీడ్ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు, drunk and drive is a crime. And ఇవన్నీ కూడా మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా every week every day evenings చేస్తూ ఉంటారు జంక్షన్స్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ లైసెన్స్ టెస్టింగ్ కానీ. బట్ గవర్నమెంట్ పరంగా కానీ మా పరంగా కానీ డిపార్ట్మెంట్ పరంగా కానీ మేము చేయగలిగేది 5%, మ్యాక్సిమం 10-15% అండి. 85% ప్రజలకి మీకు తెలియాలి, అవేర్నెస్ మీకు రావాలి. ఎంతకన్నా ఎక్కువ స్పీడ్ వెళ్తే ఏమేమి జరిగే ఇష్యూస్ ఉన్నాయి, ఏమేమి జరుగుతున్నాయి, ఒకవేళ సడన్గా గుంతలు వస్తే మనం పడిపోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, సడన్గా కుక్కో లేకపోతే వచ్చేస్తే ఏం చేస్తాం, సడన్గా ఆవు వస్తే ఏం చేస్తాం, అవన్నీ కూడా తెలిసి మనం మీ ప్రాణాలకి మీతో పాటు రోడ్డు మీద ఉన్న వాళ్ళ ప్రాణాలకి కూడా మీరు బాధ్యతలు తీసుకోవాలి. బండి అనేది మనం డ్రైవ్ చేస్తున్నప్పుడు 2 వీలర్ అయినా 4 వీలర్ అయినా లారీ అయినా కూడా. సో ఇవన్నీ కూడా అవేర్నెస్ మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇవన్నీ కూడా మీరు వాళ్ళకు కూడా మీరు చెప్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ once again happy Sankranti అండి. Thank you.
ఇప్పుడు బంద్ చేయాల్సింది.
ఈరోజు మొదటి ప్రైజ్ టీం కె సిరి గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. K Siri and team first prize గౌరవ. Second prize P Devi and team గారికి వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే consulate rural circle Varsha and team గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. సెకండ్ టీం శ్రీలత గారు అండ్ టీం వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. పి శ్రీలత అండ్ టీం. అలాగే Hiranmayi third, Hiranmayi and team, IT co team Gautami and team వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అపర్ణ గారు అండ్ టీం వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. లత గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. Team AR.